నేను రూపం చెప్పాలి. రూపం చెప్తే ఎప్పుడైనా నీతో మాట్లాడినాడా అంటాడు. నేను అర్ధగంట కూర్చుంటే అర్ధగంట లేని పని ప్రశ్నలు వేసి నన్ను పిచ్చి పెట్టించేవాడు. వీడికేం రావు, మెంటల్గా ఉన్నట్టుంది అని నన్ను ఎవరైతే నా దగ్గరికి పంపించాడో ఆ పాస్టర్ గారికి ఫోన్ చేసి అడిగిన, నా దగ్గరికి పంపిన వ్యక్తి ఏమన్నా మెంటలా అనన్నా, మెంటల్ ఎఫెక్ట్ అయ్యి మేము తట్టుకోలేక నీ దగ్గరికి పంపినమన్నా, నువ్వు ఎట్లా ఒకటి చేయి అంటాడు అతను. ఆహా ఓకే, ఈ కేసు పెద్దదే. ఇది ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఇద్దరే కుమారులు. ఈ కుమారుల్లో ఒక పెద్ద కుమారుడు పెళ్ళైపోయింది, చిన్న కుమారుడు ఇతను యవ్వనస్తుడు. ఇతను చూసుకున్నప్పుడల్లా ఇతనుకుంటున్న మెంటల్ ఎఫెక్ట్ని బట్టి బాధపడుతూ ఉండేవారు. అసలు ఇతనికి మెంటల్ రావడానికి గల కారణం ఏంటంటే చాలా కారణాలు ఉన్నాయి, వాటిని ప్రక్కన పెడదాం. ఇతను ఆదివారం వచ్చినా కనీసం ఒక 20 ప్రశ్నలే వేసేవాడు. నాకు ఒక 2 నెలలు చూసిన తర్వాత ఏమనిపించిందంటే ఇతన్ని ఎట్లా వదులుకోవాలనిపించింది. వాళ్ళైతే వదులుకొని నా దగ్గరికి పంపారు, ఇక నేను వదులుకోవాలంటే ఎట్లా అని ఆలోచన చేసినప్పుడు ప్రభు నాతో ఏమంటున్నాడంటే, ఇక అందరూ వదిలేస్తే ఇన్ని బాగు చేసేది ఎవరు? అప్పుడు నేను ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టిన, ప్రభువా మరి ఈయన అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వాలి, ఈ ప్రశ్నలకు జవాబు ఇవ్వడం కాక నేను తట్టుకోవాలి, నా తలకాయ ఏం వాసిపోతా ఉంది, కాబట్టి ఈయన బాగు చేయండి అని అడిగేవాడిని. ఓకే, నెలలు గడుస్తూ ఉన్నాయి. ఇంతలో అతను ఒక్కొక్కటిగా తన సమస్యలు చెప్పుకుంటూ వచ్చేవాడు. ఒకసారి ఒక భయంకరమైన సమస్య చెప్పాడు. ఏంటంటే, నా తండ్రి అప్పుల్లో కూరకపోయి ఉన్నాడు అని. నేనేదో మామూలు అప్పులు అనుకున్నాను, ఎంత ఉంటుంది అని అన్నా. అంటే ఏముందండి 80 లక్షలు అన్నాడు. వారిని ఏదో 2 లక్షలు 3 లక్షలు అయితే సరే మనకు, 80 లక్షలు అంటానే ఆ దేవుడే నాయన నేను తీర్చాల్సింది అనుకున్నా. 80 లక్షలు ఎందుకు చేశారు? స్థలాలు అవి కొని మోసపోయి 80 లక్షలు అప్పు అయిపోయిందన్నాడు. ఓకే సరే, మీ నాన్న కొరకు ప్రార్థన చేస్తాం, అలాగే నీ కొరకు ప్రార్థన చేస్తాం, నువ్వు కుద్దుగా వచ్చి మందిరంలో కూర్చొని ప్రార్థనలో పాల్గొని వెళ్తూ ఉండు, నన్ను ఎక్కువ ప్రశ్నలు వేయద్దంటే బాధపడుతున్నారు పాస్టర్ గారు అంటాడు మళ్ళీ నన్ను. నాకు బాధ ఏం లేదు నాయన, నీకు చెప్పడానికి నాకు అర్థం కావడం లేదు, నువ్వు అడిగిన ప్రశ్న అడుగుతావు, అడిగిన ప్రశ్న అడుగుతావు అంటే నేనేం లేదండి, నేను కూడా ఆ స్వామిని చూడాలనుకుంటున్నాను ప్రభువుని అంటాడు. సరే నువ్వు కూడా చూస్తావు, ప్రార్థన చేసుకుంటే ఎప్పుడు కనపడతాడు అంటాడు. మరి నేను డేట్ యాడ్ చెప్పాను, టైం యాడ్ చెప్పాను అతనికి. అట్లా ఆ ప్రశ్నలతో విసిగిస్తూ ఉండగా సరిగ్గా 6 నెలలకు వాళ్ళ తండ్రికి ఉంటున్నటువంటి అప్పులు తీరడానికి అతనికి పొలం ఉంటే ఆ పొలంలో మెయిన్ రోడ్డు వేయడానికి గవర్నమెంట్ సర్వే చేసింది. చేస్తే వీళ్ళ పొలంలో పోయింది, 80 సెంట్లు పొలం పోయింది. 80 సెంట్లు పొలం పోతుంది కనుక 80 లక్షల రూపాయలు సెంటుకు లక్ష చొప్పున వాళ్లకు చెల్లించి ఆ రూట్ వేయడానికి ఆ పొలంను కొనుక్కున్నారు. సరిగ్గా 80 లక్షలు అప్పు ఉంది, 80 లక్షలు దేవుడు వాళ్ళకి ఇచ్చేసాడు.
చప్పట్లు కొట్టాలనుకుంటారు కానీ గట్టిగా కొడితే ఏమనుకుంటారని, ఆమె అనాలనుకుంటాడు కానీ గట్టిగా అంటే ఏమోనని. నేనైతే ఏమనుకోను, మరి మీరేమన్నా అనుకుంటారేమోనని. ఏమనుకోరు కదా, కొట్టండి మరి చప్పట్లు గట్టిగా అనండి, మరి ఆమె గట్టిగా. Praise the Lord, దేవునికి స్తోత్రం. లింకు ఏమో కానీ కొన్ని లింక్స్ ఉంటాయి. ఆయనకి 80,000 వచ్చి ఎప్పుడైతే తన అప్పులు కొంత తీర్చుకోగలిగారో, అంటే వడ్డీలు గిడ్డీలు లేకుండా మిగతా ఇచ్చేసి ఎప్పుడైతే నెమ్మది పడినాడో ఈ మెంటల్ కూడా పోయింది. ఇతనికి మెంటల్ బాగైంది, ఆడ అప్పులు తీరిపోయింది. చనిపోవాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేసి ఆ ప్రభువుని నమ్ముకుంటే బాగుపడతామని వచ్చిన ఆ కుటుంబంలో నశించిపోతున్న ఆ కుటుంబాన్ని ప్రభు బాగు చేశాడు. Praise the Lord. ఇప్పుడు మందిరానికి వస్తూ ఉన్నాడు. అప్పుడు మాదిరి ప్రశ్నలు ఒక్కసారన్నా అడుగుతాడు అనుకుంటే ఒక్క ప్రశ్న కూడా అప్పటి నుంచి అడగడం లేదు నన్ను. ఇక నేరుగా మందిరానికి వస్తాడు, టైంకి ముందే ప్రార్థనలో పాల్గొంటాడు, తిరిగి నేరుగా వెళ్ళిపోతాడు. బాగున్నావు అంటే బాగున్నాను పాస్టర్ గారు అంటారు. మమ్మీ డాడీ బాగున్నారు, బాగున్నారు. మెంటల్ ఒక పక్క పోయింది, అప్పులు ఒక పక్క తీరిపోయింది. నశించిపోయిన దానిని వెతికి రక్షించుటకు యేసు ప్రభు ఈ భూలోకంలోనికి వచ్చాడు. కనుక యేసు ఎవరనగానే నశించిన పోయిన దానిని బాగు చేయడానికి వచ్చిన వాడే అనాల. రక్షకుడు అంటే వాళ్ళకి అర్థం కాదు.